AndhraPradesh లో దారుణం. పెళ్లైన 6 నెలలకే వివాహిత ఆత్మహత్య. 24 ఏళ్లకే నూరేళ్లు నింపుకున్న srividhya. తమ్ముడికి rakhi కట్టలేనేమో అంటూ కుమిలిపోయిన అక్క. అరే తమ్ముడు, ఈసారి నీకు నేను rakhi కట్టలేనేమోరా. కట్టుకున్న భర్తే కాల యముడయ్యాడు. భర్త వేధింపులతో బలవన్మరణం. అమ్మా నాన్న వాడిని మాత్రం వదలొద్దు అంటూ లేఖ. నమస్తే, welcome to BRK news. నేను ఝాన్సీ. AndhraPradesh కృష్ణా జిల్లా ఉయ్యూరులో దారుణం చోటు చేసుకుంది. పెళ్లైన 6 నెలలకు వివాహిత ఆత్మహత్య చేసుకుంది. 24 ఏళ్ల srividhya ఎంఎస్సి చదువుకుని ఓ ప్రైవేటు కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తోంది. భర్త ఉయ్యూరు మండలం కలవపాముల గ్రామంలో విలేజ్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. అయితే పెళ్లైన నెల రోజుల నుంచే రాంబాబు srividhyaను వేధింపులకు గురి చేయడం మొదలుపెట్టాడు. అందరి ముందు హేళనగా మాట్లాడడంతో పాటు దారుణంగా కొట్టి చిత్రహింసలకు గురి చేసేవాడు. ఇన్ని నెలలు రాంబాబు వేధింపులను మౌనంగా భరిస్తూ వస్తున్న srividhya ఇంట్లో వాళ్లకు చెప్పుకొని బాధపడేది. ఈ క్రమంలోనే రాంబాబు వేధింపులు తీవ్రమవ్వడంతో ఇంట్లో ఎవరూ లేని సమయంలో srividhya ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి వివరాలు సేకరించారు. అనంతరం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. srividhya తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే srividhya ఆత్మహత్య కేసు విచారించే కొద్ది సమయంలోనే సంచలన అంశాలు వెలుగులోకి వచ్చాయి. భర్త రాంబాబు వ్యవహార శైలి, తన ప్రవర్తించిన తీరు అనగా తను ప్రవర్తించిన తీరుపై sucide note రాసి మరీ srividhya ఆత్మహత్య చేసుకుంది. తన భర్త కిరాతకుడని, ఎలా పడితే అలా కొట్టేవాడని పేర్కొంది. తాజాగా srividhya sucide note అందరినీ కన్నీరు పెట్టేస్తోంది. నా భర్త పెట్టే చిత్రహింసలు భరించలేకపోతున్నారు. జుట్టు పట్టుకొని మంచానికి వేసి కొడుతుండటంతో తలంతా నొప్పిగా ఉంది. రేపు rakhi పండుగకు ఉండనేమో. నాన్నంటే నాకు ధైర్యం. ఈ స్థితికి కారణమైన భర్త, అతని కుటుంబ సభ్యులను ఎట్టి పరిస్థితుల్లో వదలవద్దు అంటూ sucide note రాసుకొచ్చింది. అంతేకాకుండా ఓ అమ్మాయి ముందు నేను పనికిరాను అంటూ రాంబాబు హేళనగా ఆ అమ్మాయి ముందు చేసిన హేళన జ్ఞాపకాలు మర్చిపోలేకపోతున్నా. రోజు తాగి నన్ను హింసిస్తున్నాడు. నా తలను మంచానికి వేసి కొట్టి వీపుపై పడిగుద్దులు గుద్దాడు. మంచిగా ఉండటమే నేను చేసిన తప్ప అమ్మా? నన్ను నాన్నను ప్రతిసారి తిడుతున్నాడు. నేను పేపర్ కరెక్షన్స్ చేస్తుంటే తీసుకుని ఎగరవేశాడు.
ఆ పేపర్స్ తీసుకెళ్లి కాలేజీ వారికి ఇచ్చేయండి. అరే తమ్ముడు జాగ్రత్త, ఈసారి నేను నీకు rakhi కట్టలేనేమో, అమ్మా నాన్నను జాగ్రత్తగా చూసుకో తమ్ముడు అంటూ sucide note రాసిన srividhya బలవన్ మరణానికి పాల్పడింది.